ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పాన్ కార్డుల పైన కేంద్రం సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సోమవారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో పలు ముఖ్య నిర్ణయాలు ప్రకటించారు. వాటిలో ముఖ్యంగా పాన్ కార్డు ఆధునీకరణ పైన కీలక నిర్ణయాలు తీసుకున్నారన్నమాట. ఇక నుంచి pan card two point O తో డిజిటల్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు కూడా వెల్లడించారు. నకిలీ కార్డులకు చరమగీతం పలికేలా కార్డులు జారీకి ఇకపైన క్యూఆర్ కోడ్ విధానాన్ని కూడా ఉపయోగించినట్లు తెలిపారు. పేపర్లెస్ ఆన్లైన్ విధానంలో కొత్త పాన్ కార్డుల పంపిణీకి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది అని పేర్కొందనమాట. ఇందుకోసం పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు కేటాయిస్తున్నట్లు తెలియజేయడం జరిగిందనమాట. పాన్ కార్డుల పైన ఇక నుంచి కొత్త రూల్స్ కొత్త విధానంలో రాబోతున్నాయండి. కేంద్రం అయితే సంచలన నిర్ణయం.